సింహం న్యూస్ ఛానల్కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జూలై ఒకటవ తేదీ నుండి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం పెంచిన పెన్షన్లను పంపిణీ చేయనున్నారు.
ఒకటో తారీఖు ఎట్టి పరిస్థితుల్లో ఉదయం ఆరు గంటల.
ఏనుగుల రవీందర్ రెడ్డి నాయకత్వాన్ని బలపరుస్తున్న కాంగ్రెస్ కార్యకర్తలు.
లో కార్యకర్తలు జమ అయి ఈ
చేనేత కార్మికులకు స్టాండింగ్ మగ్గాలను పంపిణీ చేసిన కురుగొండ్ల.
తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలోని వెంకటగిరి పట్టణం నాలుగో వార్డు బొప్పాపురం నందు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మంజూరు అయిన స్టాండింగ్ మగ్గాలను భావన ఋషి చేనేత క్లస్టర్కు చెందిన చేనేత కార్మికులకు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ పంపిణీ చేశారు.
ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, చేనేతలు, అధికారులు, నాలుగవ వార్డు నాయకులు, మూడవ వార్డు కౌన్సిలర్, మాజీ పోలేరమ్మ చైర్మన్, మాజీ పట్టణ అధ్యక్షులు, టీఎన్ఎస్ఎఫ్ యువత, మహిళ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా DO Venkateswarlu గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వెంకటగిరి మున్సిపల్ కమిషనర్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరు వేదికలు అలంకరించవలసిందిగా కోరుతున్నాం. కోరుతున్నాం. రూరల్ మండల పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు రెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా డక్కిలి మండల పార్టీ అధ్యక్షులు మంగు ఆనంద్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
తెలుగుదేశం ప్రభుత్వంలో ఎప్పుడు కూడా వీవర్స్కి పెద్దపీట వేసి వాళ్ళని ఏ విధంగా మనం ఆదుకోవాలనేది చర్చ జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే మంగళగిరిలో లోకేష్ బాబు కూడా వీవర్స్ ఉన్నారు. వాళ్ళకు కూడా ఏమైతే అక్కడ ఇస్తారో, ప్రభుత్వం నుంచి ఏమైతే చేస్తారో అవన్నీ కూడా మనం కూడా ఇక్కడ వెంకటగిరిలో ఇవ్వడం జరుగుతూ ఉంది. అందుకని చాలా రోజుల నుంచి ఈ స్టాండ్ మగ్గాలు ఇవ్వాలని చెప్పి గత ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఇక్కడ తెచ్చి గోడాలు పెట్టున్నాయి. కానీ ఐదు సంవత్సరాలు ఇచ్చిన దాఖలాలు లేవు. ఇంకా చాలా పనిముట్లు ఉన్నాయి, ఏమైనా కూడా తెలియలే చాలా. అందుకని ఎవరైతే గతంలో కమిషనర్గా ఉండి మారిపోయారో, ఎవరెవరు ఉన్నారో, ఎవరి టైంలో ఎంత ఉందో అవన్నీ కూడా వెలికి తీసి ఖచ్చితంగా అవన్నీ కూడా మళ్ళా రివ్యూ చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. చాలా సామాన్లు ఉన్నాయి ఈరోజు, అవన్నీ కూడా కనిపించడం లే. అందుకని గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉండి పని చేసుకోలేక రకరకాలుగా ఇబ్బందులు పడేవాడు. అందుకని ఈ స్టాండ్ మగ్గాలు అయితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు సజావుగా చేసుకోవచ్చు అనే కాన్సెప్ట్తో ఈ స్టాండ్ మగ్గాల్ని మరి ఇచ్చి పరిచయం చేసి వాళ్ళకి ట్రైనింగ్ కావాలని చెప్పని కూడా ఏడీ కూడా ఏడీని కూడా కోరుతున్నాం. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి కొంత ట్రైనింగ్ ఉండి ఇస్తే వాళ్ళు చూసుకొని అలవాటు పడతారు, మళ్ళా దీన్నే కంటిన్యూ చేసుకుంటా అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇది చాలా రోజుల నుంచి ఉంది, ఇది చేయాలి చేయాలని. అది ఇన్ని సంవత్సరాలకి బయట వచ్చి ఈ మగ్గాల్ని మనం అందరికీ పరిచయం చేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ మగ్గాలు ఇవ్వాలనే కాన్సెప్ట్తో ఇది ముప్పై ఆరు రూపాయలు దాని ఖరీదు అవుతుంది. అయితే పది పర్సెంట్ మాత్రమే వాళ్ళ దగ్గర మూడు వేలు తీసుకొని ఇరవై ఏడు వేలు సబ్సిడీతో ఇవ్వబడుతుంది అని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని రాబోయే రోజుల్లో వర్షాకాలంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా సజావుగా ఈ మగ్గం పని చేసుకోవచ్చు అని కూడా తెలియజేస్తా ఉన్నాం. వీవర్స్ వీవర్స్ అంటేనే తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పిన కూడా తెలియజేస్తూ ఉంటాం. ఎందుకంటే వీవర్స్ అందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి తెలుగుదేశం అంటే అభిమానంగా తెలుగుదేశం బిడ్డలుగా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు కూడా తెలుగుదేశం ప్రభుత్వం అదేవిధంగా ఉంటుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ వార్డుల్లో వన్ సైడ్గా ఎలక్షన్లో తెలుగుదేశం అంటేనే వన్ సైడ్గా వేసి గెలిచే రెడీ అందరూ సోదరి సోదరులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా రుణపడి ఉన్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ఏమొచ్చినా కానీ వాళ్ళకు ముందుగానే అందజేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ కష్టజీవులు, వాళ్ళు పని చేస్తేనే వాళ్ళకి మరి వాళ్ళకి గిట్టుబాటు, కూలి గిట్టుబాటు అయ్యేది. పని చేయకపోతే అసలు ఆ రోజు ఇంకా పరిస్థితి కూడా బాగుండదు. అందుకని వాళ్ళు ఎప్పుడూ కష్టపడితేనే ఆ మగ్గం మీద ఆ బిడ్డలను చదివించుకుంటూ వాళ్ళ జీవనాధారం చేసుకుంటున్నారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని ప్రభుత్వం కూడా వాళ్ళకి అన్ని విధాలు ఆదుకునే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఎక్కడికి ఆడికి పోయి అంటే సరే నువ్వు పంపించి నేను వెళ్ళిపోతాను అంటే.
నీదిగా ఉందా?
రేయ్,
రారా బళ్ళు.
కొడతాను వెనకరా.
నువ్వు కూడా ఇటురామా, వెనక జరుగు బాగా.
ఒక్క నిమిషం ఉన్నా.
ముందుకు వచ్చా, ఎటు వచ్చేసింది? వెనక్కి.
బెనిఫిషరీ ఉంటారు, వెనకొచ్చండి, వెనకొచ్చండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జూలై ఒకటవ తేదీ నుంచి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం పెంచిన పెన్షన్లను పంపిణీ చేయనున్నారు. ఆ దిశగా తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం అభివృద్ధి అధికారి నీలకంఠేశ్వరరావు మండలంలోని అన్ని గ్రామాల్లో ఉన్న నాలుగు వేల నలభై పెన్షన్దారులకు రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలు తొంభై ఎనిమిది మంది సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేయనున్నట్లు తెలియజేశారు.
ఈ పెన్షన్లను పెన్షన్దారుని యొక్క వేలిముద్ర, ఫేస్ రీడింగ్, హై రీడింగ్ ద్వారా ఆన్లైన్లో వాళ్ళని గుర్తించి పంపిణీ చేస్తామన్నారు. పెంచిన పెన్షన్ విధానం విడో పెన్షన్ మరియు వృద్ధుల పెన్షన్ మూడు వేల పెన్షన్గా నాలుగు వేలుగా, వికలాంగుల పెన్షన్ నాలుగు వేల పెన్షన్ ఆరు వేలుగా, డయాలసిస్ పేషెంట్ పెన్షన్ మరియు పక్షవాత పెన్షన్లను ఐదు వేల పెన్షన్ పదివేలుగా ప్రభుత్వం పెంచి ఇస్తుందని మీడియాతో తెలిపారు. ఈ పెన్షన్లను సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి ఇంటికి పెన్షన్దారులకు అందజేస్తారని అన్నారు. జూన్ నెలలో మూడు వేలు, జూలై నెలలో నాలుగు వేలు, మొత్తం ఏడు వేలు ఒక్కొక్క పెన్షన్ దానికి అందజేస్తారని, ఒకటో తేదీన తప్పకుండా తీసుకోవాలని సూచించారు.
తారీఖు నుంచి డిస్పర్స్ చేయడం జరుగుతుంది.
రీజనబుల్ పెన్షన్స్ కూడా మూడు వేల నుంచి ఆరు వేలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఆరు వేల పెంచిన పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే వెంకటగిరి మండలంలో రూరల్కి సంబంధించి నాలుగు వేల నలభై పెన్షన్లను పంపిణీ చేయాల్సి ఉంది. అది ఇరవై తొమ్మిదో తేదీ మనకు బ్యాంకుల నుంచి నగదు డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఒకటో తారీఖు ఎట్టి పరిస్థితుల్లో ఉదయం ఆరు గంటల నుంచి పంపిణీ మొదలుపెట్టి కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అదే రోజు కంప్లీట్ చేయాలి. ఒకవేళ ఏదైనా మిగిలిపోతే రెండో తారీఖున ఎట్టి పరిస్థితుల్లో మనం డిస్బర్స్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఎక్కడ కూడా బెనిఫిషరీ ఇంటికి వెళ్ళి తీసుకో డబ్బులు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఈసారి ఇంతకుముందు లేని విధంగా బెనిఫిషరీకి ఒక రసీదు ఇస్తారు. ఎంత రసీ ఎంత డబ్బులు వచ్చాయి వాళ్ళకి అనేది రసీదు ఇచ్చి డబ్బులు పంపిణీ చేయడం జరుగుతుంది. అదే పింఛన్ అరియర్ మూడు వేలు కూడా కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మొత్తం.
వర్షాకాలం ప్రారంభమై సకాలంలో సరైన వర్షాలు కురవడంతో సంతోషపడ్డ నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణ ప్రజలు శుక్రవారం రోజున ఘనంగా దేవి దేవతల వద్ద బోనాల పండుగ జరుపుకున్నారు. ప్రతి ఏటా జూన్ మాసంలో బోనాల పండుగలను ఎంతో అత్యుత్తమంగా జరుపుకునే పండుగ అన్ని కులాల వారీగా ఆనవాయితీలుగా జరుపుకుంటూ వస్తున్నారు.
ఈ సమయంలో గ్రామ దేవతలకు పూజలు జరపడంతో సకాలంలో టైంలో పాడి పంటలు, గోదా, గొడ్డు, పశువులు, మూగ జీవులు, చెరువులు, కుంటలు నిండు కుండల వలె ఉండవలెను. ప్రతి ఒక్కరికి తాగునీటి అందించే చెరువుల్లో కూడా ఎటువంటి అనారోగ్యం పాలు కాకుండా ఉండాలని భావనతో భక్తి శ్రద్ధలతో కుటుంబ సమేతంగా నూతన వస్త్రధరలను ధరించి ఇంటిల్లిపాది సూచి శుభ్రత చూసుకొని ఆవు పేడతో ఇంటి ముందర వేయి ముగ్గులు వేసి దేవి దేవతలకు కుంకుమార్చన చేసి పూలమాలలతో, మంగళహారతులతో, బోనాలతో ఎంతో చక్కగా ఈ పండుగను నిర్వహిస్తూ ఉంటారు. ఈ రోజు అనగా శుక్రవారం బోధన్ పట్టణ స్థానిక గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో అలాగే మత్స్య పరిశ్రమక సహకార సంఘం ఆధ్వర్యంలో ఈ బోనాల పండుగను మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో స్థానిక గంగపుత్ర సంఘం అయినటువంటి కుమ్మరగల్లి నుండి శివాలయ ముఖద్వారం ద్వారా మొదటిగా గ్రామ దేవత అయినటువంటి మహాలక్ష్మమ్మను, అలాగే కుమ్మరగల్లిలో ఉన్నటువంటి రెండు గ్రామ దేవతలు పెద్దమ్మ తల్లి, అలాగే నల్ల పోచమ్మ తల్లి, ఈ మూడు గ్రామాల దేవతలను ఎంతో ఘనంగా గంగపుత్రులందరూ భక్తి శ్రద్ధలతో బోనాలతో చేపల వలలతో వెళ్లి చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. సంఘ పెద్దలు, మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులు కోట అబ్బయ్య, మాగిరి గంగాధర్, వంటి జడ భూమయ్య, సుల్తాన్ సాయిలు, దాల్ మాల్కా శంకర్, బొంతల గంగాధర్, వెండి లక్ష్మణ్, తోకల పోచెట్టి, మల్లారం నడిపించిన లక్ష్మయ్య, అలాగే పెద్ద ఎత్తున మహిళలు, పిల్లలు, యువత, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
సీఎంఆర్ గడువు మరోసారి పెంపు, తొంభై రోజులు అవకాశం ఇస్తూ జీవో జారీ. డిఫాల్టింగ్ మిల్లర్లకు పెండింగ్లో ఉన్న కస్టమ్ మిల్లింగ్ రైస్ ఇచ్చేందుకు రికవరీ గడువును మరో తొంభై రోజుల పాటు పొడిగిస్తున్నట్లు రాష్ట్ర సర్కార్ ప్రకటించింది. ఈ మేరకు కమిషనర్ డిఎస్ చౌహాన్ జీవో జారీ చేశారు.
ఈ పొడిగింపు రెండు వేల పంతొమ్మిది ఇరవై, ఇరవై ఇరవై ఒకటి యాసంగి సీజన్, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వానాకాలం యాసంగి, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వానాకాలం సీజన్ సీఎంఆర్ బకాయిలకు వర్తిస్తుందని సివిల్ సప్లైస్ కమిషనర్ జీవోలో పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన సీఎంఆర్ ధరకు నూట ఇరవై ఐదు శాతం లేదా పన్నెండు శాతం వార్షిక వడ్డీ రేటులో ఏది ఎక్కువైతే అది నగదు రూపంలోనైనా బియ్యం రూపంలోనైనా రికవరీ చేయవచ్చని తెలిపారు. ఇదే లాస్ట్ అని మరోసారి గడువు పొడిగించమని పేర్కొన్నారు. అయినప్పటికీ తాజాగా ఇచ్చిన గడువులోగు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తే డిఫాల్టర్ మిల్లర్లపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని కమిషనర్ హెచ్చరించారు. డిఫాల్టర్ మిల్లర్లకు ధాన్యం మిల్లింగ్కు అనుమతి ఇవ్వకుండా అనర్హత వేటు వేస్తామని స్పష్టం చేశారు. ఈ పెండింగ్ సీఎంఆర్ను సివిల్ సప్లైస్ కమిషనర్, అన్ని జిల్లాల మేనేజర్లు, సివిల్ సప్లైస్ అధికారులు సమన్వయంతో రికవరీ ప్రక్రియను పర్యవేక్షించనున్నారు.
ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. బోధన్ రహదారులపై ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని సిఐ వీరయ్య అన్నారు.
ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ ద్విచక్ర వాహనాలపై ముగ్గురు ప్రయాణిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పరిమితికి మించి వాహనాలలో ఎక్కువ మంది ప్రయాణించవద్దని అన్నారు. డ్రైవింగ్ లైసెన్సులు లేకుండా వాహనాలు నడిపితే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
గారు, అట్లాగే మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ మరియు మా యొక్క సిబ్బంది పాల్గొనడం జరిగింది. ఈ యొక్క వెహికల్ చెకింగ్లో ఏదైతే వెహికల్స్కి నెంబర్ ప్లేట్ లేకుండా irregular number plates, triple riding, అట్లాగే డ్రైవింగ్ లైసెన్స్ లేని వాటిని గుర్తించి వాటిని వాటిపైన మోటార్ వెహికల్ గారు ఇన్స్పెక్టర్ గారు చాలానాలు నమోదు చేయడం జరిగింది, చెక్ లిస్ట్ నమోదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మోటార్ వాహనదారులకి విజ్ఞప్తి చేయదు ఏమిటంటే, ఈ యొక్క motor vehicle irregular number plates లేకోకుండా, అట్లాగే రిజిస్ట్రేషన్ చేసుకోకుండా, డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోకుండా మోటార్ వెహికల్స్ని నడిపించొద్దని, అట్లాగే మైనర్లకు మోటార్ వెహికల్స్ ఇవ్వద్దని ఈ సందర్భంగా బోధన్ పట్టణ ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లాగే ర్యాష్ డ్రైవింగ్ కూడా, ట్రిపుల్ రైడింగ్ కూడా నడిపించొద్దని, అటు వారిపై వాహన మోటార్ వెహికల్ వాహనాల చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని ఈ విధంగా ఈ సందర్భంగా అప్పీల్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ మైనర్లకు డ్రైవింగ్ చేయడానికి ఎలో చేసినట్లయితే వారి యొక్క పేరెంట్స్కి బాధ్యత వహించాల్సిందిగా ఈ సందర్భంగా వారికి తెలియజేస్తున్నాను.
ఘోర రోడ్డు ప్రమాదం, స్కూల్ బస్సును ఢీకొట్టిన కారు. కమలాపురం మండల కేంద్రంలో ప్రధాన రహదారిపై రోడ్డు క్రాస్ చేస్తుండగా ఏకశిల స్కూల్ బస్సును కారు ఢీకొట్టింది. ప్రమాద దాడికి స్కూల్ బస్సు బోల్తా పడింది. ప్రమాద సమయంలో బస్సులో ముప్పై మంది విద్యార్థులు ఉండగా ముగ్గురికి గాయాలు కాగా కారులోని ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి.
బ్రైట్నెస్ ఏమైనా పెంచవచ్చు. అవతల వేయండి వాడు. సెకండ్స్ పిల్లలు చేసింది. ఇండికేటర్స్ వేసింది కనపడుతుందా మనకి? మనం చూస్తే తెలుస్తుంది. కిందికి లాగు. రాదా?
మూడు కెమెరాలు రికార్డింగ్ ఉంటుంది కదా.
అన్న నమస్తే.
కొంచెం కొంచెం పక్కన వీరేశం వీరేశం.